అందరికీ నమస్కారం అండి. Guntur Auction Properties స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి 2 కిలోమీటర్ దూరంలో ఉండే కాటేవరం ప్రైమ్ లొకేషన్లో మనకి 192 గజాల G+1 అందమైన బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఇది 2 రోడ్ల కార్నర్ బిట్ అనమాట. కేవలం 29 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట అండి. ఇది మొత్తంగా 192 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+1 అందమైన బిల్డింగ్ అనమాట. సో చూడొచ్చండి, ఇది మనకి వెస్ట్ నార్త్ 2 రోడ్ల కార్నర్లో వస్తుంది అనమాట ఈ బిల్డింగ్ అనేది మనకి. సో మనకి ఇది కాటేవరం విలేజ్లోని మెయిన్ సెంటర్లో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో ప్రస్తుతానికి మనకి లోపల వీడియో అనేది లేదనమాట అండి. లోపల ఇంటీరియర్ వర్క్ అంతా కూడా చాలా బాగుందనమాట. పైన మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ లాగా కన్స్ట్రక్షన్ చేశారండి. కింద సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లాగా 2 ఉన్నాయన్నమాట. సో రెంట్కి ఇచ్చుకున్నా కానీ మంచి రెంట్స్ అనేవి వస్తాయన్నమాట అండి. బిల్డింగ్ స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఎటువంటి మేజర్ వర్క్స్ కూడా లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉంటాయన్నమాట. సో మనకి బ్యాంక్ ఆప్షన్లో ఇప్పుడు కేవలం 29 లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట అండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇటు మనకి తెనాలి మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ దూరం వస్తుందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. ఒక విలేజ్ నేటివిటీతో ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక పెద్ద హౌస్ చూస్తున్నారో వారి కోసం అనమాట అండి ప్రాపర్టీ అనేది వారికి బాగా యూజ్ అవుతుంది అనమాట. కేవలం 29 లక్షల ఆర్పీ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. సో ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట అండి. ఇది బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. ఇక్కడ ఆక్షన్లో మనకి మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుని ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు అనమాట. అది 29 నుంచి 29 50 వేలు అవ్వచ్చు, 30 లక్షలు అవ్వచ్చు, లేదంటే 31 లక్షలు దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి ఈ ప్రాపర్టీని. ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తున్నామండి. వాటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను అనమాట. ఓకే అండి, thank you.